సుజాతానామ్యాం స్నేహానామ్యాం మనీషాయ నమః వింధ్యావాసిన్యే నమః తేజవతే నమః మహామాత్రే నమః కోటి సూర్య సంప్రభాయ సర్వ పుస్తకపాశమంకుశాం భూషాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పర శ్రీచక్ర సంచారిణీం ఆరక్తావాం త్రినేత్రనోసరాం రక్తతాటంకరమ్యం ఈశ్వరీం మద శుద్ధ నీరాజనం సమర్పీమహే తన్నో దుర్గ ప్రచోదయాత్. మహాదేవి.
ఈ జాతర కార్యక్రమంలో నా పేరు జగన్మోహన్ రెడ్డి. మొత్తగా పాలకవర్గ కమిటీ మొన్న 26 తారీఖు నాడు కమిటీ ఏర్పడ్డది. కమిటీ చైర్మన్గా నన్ను ఎమ్మెల్యే గారు నియమించడం జరిగింది. ఈ జాతర కార్యక్రమాలు 3వ తారీఖు నుంచి 7వ తారీఖు దాకా జాతర కార్యక్రమాలు ఉంటాయి. 3వ తారీఖు కాకర్లపాడు ఊరు నుంచి, గ్రామం నుంచి పట్టు వస్త్రాలు తీసుకురావడం జరిగి ఇక్కడ అమ్మవారికి అలంకరించడం జరుగుతుంది. అదేవిధంగా 4వ తారీఖు అమ్మవారికి అభిషేక అలంకరణ ఉంటుంది. 5వ తారీఖు కవచాధారణ ఉంటుంది. 6వ తారీఖు మనకు చండీ హోమం ఉంటుంది. 7వ తారీఖు వచ్చేసి బండ్లు బోనాలు లాస్ట్, ఆ రోజు 7వ తారీఖు లాస్ట్ దినంగా 101 బోనాలు ఆ రోజు చేయడం జరుగుతుంది. ఆ రోజు ఎమ్మెల్యే గారు జనంపల్లి అనిరుద్ రెడ్డి గారు అదేవిధంగా మల్లురవి సార్గిన చెప్పడం జరిగింది. ఆయనగిన సానుకూలంగా స్పందించి వస్తానని మాట ఇవ్వడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఇక్కడ ల్యాండ్ సమస్య డీకారణ మేడం గారికి ఇవ్వడం జరిగింది. డీకారణ మేడం గిన వస్తుంది. ఇక్కడ ముఖ్యంగా గతంలో రీసెంట్గా అసెంబ్లీలో ఎమ్మెల్యే గారు ఈ ఫారెస్ట్ ల్యాండ్ గురించి ఎక్కడ ఎప్పుడు ఏ ఎమ్మెల్యే మాట్లాడలేదు. ఈ ఎమ్మెల్యే గారు గతంలో కాకుండా విభిన్నంగా తన గలం విప్పిండు. ఇక్కడ ఫారెస్ట్ కంపల్సరీ ల్యాండ్ చేస్తానని మాట ఇచ్చినాడు. ఈ 6 నెలలు అయిపోగొడతా అని చెప్పి మొన్న రీసెంట్గా మేము కలిసినప్పుడు మరోసారి చెప్పినాడు, న్యాయంలో ఖచ్చితంగా ల్యాండ్ అయిపోగొడతాం, ఖచ్చితంగా ల్యాండ్ చేసి కోటి రూపాయల విరాళం కింద అమ్మవారికి నేను బాకీ ఉన్నానని చెప్పి ప్రమాణ స్వీకారం రోజు చెప్పాడు. ఆ రోజుకి ఖచ్చితంగా కోటి రూపాయలు దీని డెవలప్మెంట్కు ఖచ్చితంగా వినియోగించాలి, ఫారెస్ట్ ల్యాండ్ ఖచ్చితంగా చేపించి ఇది దీని అమ్మవారికి ఖచ్చితంగా ఈ యొక్క అన్ని రకాలుగా సహాయపడతారని మాకు మాట ఇవ్వడం జరిగింది. ఎలా ఏం చేయాలన్నా కూడా ఫారెస్ట్ ఒకటి ఇబ్బంది జరుగుతుంది కాబట్టి ఫస్ట్ ల్యాండ్ ఒకటి, ల్యాండ్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలనుకుంటున్నాము. మా గ్రామస్తులు కానీ మా కమిటీ మెంబర్లు కానీ ఫస్ట్ ల్యాండ్ పైన కాన్సన్ట్రేషన్ చేయాలనుకుంటున్నాము. ల్యాండ్ ఒకటి చేసిన తర్వాత డెవలప్మెంట్ ఆటోమేటిక్ డెవలప్మెంట్ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఆయన హయాంలో ఖచ్చితంగా డెవలప్మెంట్ జరుగుతుంది.